కాంగ్రెస్కు బీజేపీ.
ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ చాలా కీలకమైన ఆరోపణ చేసింది. బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయారు, వాళ్ళు ఒకటే అనే దాంతో పోయారు, దాంట్లో సక్సెస్ కూడా అయ్యారు, కొంత ప్రజలు కూడా నమ్మారు. ఇప్పుడు కాంగ్రెస్ కేసీఆర్ మీద చర్యలు తీసుకోకపోతే ఏదైతే ఎలక్షన్స్ ముందు చెప్పారో అరెస్ట్ చేస్తాం, చాలా ఆధారాలు ఉన్నాయని, కానీ ఆ విధంగా అడుగులు పడతలేవు అనేది చాలా విమర్శలు వస్తున్నాయి కదా అప్పుడే.
అంటే నేను అడ్మినిస్ట్రేషన్లో సుదీర్ఘకాలం పనిచేశాను, స్టేట్ గవర్నమెంట్లో పనిచేశా, సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేశాను. మీకు తెలిసి ఇక్కడ నేను 12 ఏళ్ళు స్టేట్ మినిస్టర్ దగ్గర పిఎస్, 4 ఏళ్ళు కేసీఆర్కి సెంట్రల్ గవర్నమెంట్లో పిఎస్. జస్ట్ లైక్ that మీరు ఒక వ్యక్తిని అరెస్ట్ చేయలేరండి. మీకు తగిన ఆధారాలు మీరు సేకరించాలి, దానికి స్పెషల్ ఇన్వెస్టిగేట్ టీంను పెట్టాలి, లేదా ఏసీబీని పెట్టాలి, లేదా విజిలెన్స్ని పెట్టాలి. ఈ అధికారులు అవసరమైన సాక్ష్యాధారాలు మీకు సేకరించడానికి ఏ కేసులో అయినా, ఈవెన్ పనికిమాలిన కేసులో అయినా మినిమం 3 months పడుతుంది, అది సాధ్యపడదు. అది లేకుండా మీరు కనుక ఒక కేసు తయారు చేసి అర్జెంటుగా పోయి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి కేసీఆర్ను, కవితను, లేకపోతే కేటీఆర్ను, హరీష్ను తీసుకెళ్ళి జైల్లో పెడదామని అనుకుందాం, అంత అర్జెంటుగా బెయిల్ వస్తుంది. మీకు ఆధార్ ఎవరు అల్టిమేట్గా మీరు కాదు కదా, ఏ కేసు పెట్టినా అక్కడ విచారణ దగ్గర కూర్చునే వ్యక్తి ఈ రెండింటికి సంబంధం లేనటువంటి జ్యుడిషియల్ వ్యక్తి, ఆయన మేజిస్ట్రేట్. మేజిస్ట్రేట్ మీరు కన్విన్స్ చేయాలి, ఇది ఆధారాలు.
కానీ ఫైనల్గా అరెస్ట్ అవుతారంటారా?
నేనైతే అనుకుంటా ముగ్గురు జైలు పోక తప్పదు.
ఎవరెవరు?
అదే కేటీఆర్, కవిత అండ్ కేసీఆర్.
హరీష్ని వదిలేశారు.
హరీష్ నేనంటే I really don't know, అతన్నే పాపం
అంటే కాళేశ్వరం చుట్టూ తిప్పుతున్నారు కదా ఇప్పుడు, అందుకోసమని అడుగుతున్నాను.
కాళేశ్వరంలో ముందు హరీష్ ఉన్నాడు కదా, ఆయన డబ్బులు జమ చేసుకుంటున్నాడు, ఎలక్షన్లో ఎమ్మెల్యే కూడా డైరెక్ట్ మనీ ఇస్తున్నాడు అనే అభియోగం మీద ఈయన ఎక్కడ పవర్ఫుల్ అవుతాడో అని మంత్రివర్గం నుంచి డ్రాప్ చేసి శాఖ మార్చారు ఫస్ట్, తర్వాత ఏకంగా మంత్రివర్గం నుంచి తీసి పడేశారు, ఆ తర్వాత ప్రాధాన్యత లేని పోస్టులో కొనసాగించారు. ఎందుకంటే ఆయనలో ఫైనాన్స్లో
ఎవరు బలోపేతమైనా సొంత కుటుంబ సభ్యుడైనా పక్కకు పోవాల్సిందే,
అది చేశారు కదా, మనం చూసి మన కళ్ళెదురుగా హరీష్ కనపడ్డాడు కదా అట్లా. అంటే అంతకంటే లాయలు ఉన్న etelarajender కూడా తీసి అవతల పడేశారు కదా, చూసాం కదా పాపం. ఆయన డెఫినెట్లీ ఎంత తెలంగాణ ఫైటరు అంతకంటే లాయలిస్ట్ కూడా, అట్లాంటి వాడి తీసి అవతల పారేశారు, యూజ్ అండ్ త్రో వాడుకొని అవతల పారేశారు. కాబట్టి ఆయనకు అది క్యారెక్టర్ అది. అందువల్ల నేను అనుకుంటున్నా నెంబర్ 1, 2, 3లో పోయింది వాళ్ళ ముగ్గురే. రేపు పొద్దున నిజంగా మనం అనుకున్న ఎంక్వైరీలో ఈయన కూడా ఉన్నాడని అంతకుముందున్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఎస్టాబ్లిష్ అయితే హరీష్ కూడా తప్పించుకోవడానికి అవకాశం లేదు.
వదిలిపెట్టే ప్రసక్తే లేదంటారా?
ఎవరు రేవంత్ అయితే వదిలిపెట్టండి. రేవంత్ రెడ్డి అనేవాడు నాకు ఆయన నేచర్ కానీ ఆయన మాటలు కానీ ఆయన చూసేటువంటి ఆ స్పీడ్ కానీ చూస్తే ఈయన పోనీలే పాపం అనుకునే వ్యక్తి కాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఫేస్ చేయాల్సిందే వాస్తవాలు ఉంటే. అది మీకు ఈ ఏజెన్సీస్ 2 నెలల్లో 3 నెలల్లో తెలుస్తాయి. ఆ ఆధారాలతో మేజిస్ట్రేట్ దగ్గర పోవాలి మీరు, లేకపోతే కేసు నిలబడదు ఏది కూడా.
మొన్న అసెంబ్లీలో చూసాం మేడిగడ్డ గురించి చాలా ఎవరు పై చేయి సాధించారనుకుంటున్నారు దిలీప్ గారు?
మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, అది మీ ఎదురుగా కళ్ళలో ఎదురుగా కుంగిపోయి ఉంది. అది
కానీ డిఫెండ్ చేయడానికి చాలా గట్టి ప్రయత్నం చేశారేమో టీఆర్ఎస్ వైపు నుంచి.
చేశారు. నేను హరీష్ యొక్క స్పీచ్ కూడా విన్నా, డెఫినెట్లీ చాలా గట్టి ప్రయత్నమే చేశాడు డిఫెండ్ చేసుకోవడానికి, కానీ అది నిలబడదు. అన్ఫార్చునేట్లీ మీ కళ్ళెదురుగా అంత పెద్ద బ్యారేజ్ ఆ అసలు మీకు ఓడిపోవడానికి one of the main reasons అదే.
ప్రాజెక్టే కొట్టుకుపోతుంటే ఈ మాటలేంటి,
మీ కళ్ళెదురుగా కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టు ఆ 100 కారణాలు అదో కారణం, చాలా పెద్ద కారణం.
పెద్ద కారణం.
మీ కళ్ళెదురుగా అది కుంగిపోయి కనబడుతుంది. 1,00,000 కోట్లు ఇంజనీరింగ్ మార్వెల్ చెప్పుకొని కుంగిపోతే ప్రజలందరికీ అనుమానమే కదా, ఊరి ఇంత చెప్పారు ఇది మా కళ్ళెదురుగా కొట్టుకుపోయినట్టుంది.
మీరేమైనా స్టడీ చేశారా? అది ఏమైనా పనికొచ్చేలా ఉందా ప్రాజెక్ట్?
నేను పోయాను, మొత్తం ప్రాజెక్ట్ ఏరియాస్ అంతా చూశాను, తిరిగి చూశాను. నేను అనుకున్నది కూడా మల్లన్న సాగర్కి అంత 50 TMC storage అవసరమే లేదు, 10 TMCతో సరిపోయేది. ఇట్లా ప్రతి దగ్గర బ్యారేజెస్లో కూడా దానికి 1/3 25% బ్యారేజ్ అనేది కడితే అయిపోయేది. అనవసరంగా అధిక సామర్థ్యం పెట్టి ముంపు గురి చేసి భూములు నష్టపరిచి బ్యాక్ వాటర్స్ని రిటైనింగ్ వాల్స్ కట్టకుండా కాళేశ్వరం నుంచి మంథని దాకా 40 ఎకరాలు మునిగిపోయినాయి. కొత్త ఆయకట్టు సంగతి దేవుడరు. మన ఇంజనీరింగ్ ఈఎన్సీ చీఫ్ మాట్లాడుకుంటూ 18 lakh acres stabilise అయింది, ఓన్లీ 1 lakh ఏకర్స్కే కొత్తగా వాటర్ ఇచ్చేవాడు. అంటే ఇంకా డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ మీద ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది, అది జరగలే. సో ఇవన్నీ చేయాలంటే మీరు మళ్ళీ అదనపు అమౌంట్ ఖర్చు పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కుంగిపోవకుండా మీరు చర్యలు తీసుకోవాలి, దానికి అదనపు ఖర్చు అవసరం.
ఇప్పుడు మీరు చూసినంత ప్రకారం ఈ ప్రాజెక్టు ఉంటుందా?
నెంబర్ 1 అది వయబుల్ కాదు. నెంబర్ 2 దాని డ్యామ్ సేఫ్టీ. నేనంటే technical expert dam safety authority faulty design అన్నారు. రేపు పొద్దున బ్రహ్మాండమైన వరదలు వస్తే ఈ పద్ధతిలో డిజైన్ చేసినట్టు ఈ ప్రాజెక్ట్ కొట్టుకుపోతే మన కళ్ళెదురుగా నిజం కూడా బాధాకరమే. అవకాశం ఉందనిపిస్తుంది. ఎందుకంటే అన్నారం దగ్గర కూడా నిన్న రాత్రి టీవీలో చూపిస్తున్నారు, బుడగలు వస్తున్నాయి, ఆడ కూడా ఏదో కుంగిపోతుంది.
మంత్రి గారు, మాజీ మంత్రి గారు బొంగలు రావడం సహజమే అని.
ఇక అట్లా వచ్చే కదా అది కుంగిపోయేవి. అంతకుముందు మేడిగడ్డ కూడా అట్లాంటి బుడగలు వచ్చి వచ్చే అది పిల్లర్నే కుంగిపోవడం చూసాం. సో ఇది కూడా మన ఖాళీ చేశారు కదా, అది అట్లా కుంగిపోకుండానే ముందు ఇమ్మీడియట్గా అర్జెంట్ ఖాళీ చేయమన్నారు,
ఇప్పుడు గొర్రెల స్కీమ్లో కూడా 120 గొర్రెలు ఒక స్కూటర్ మీద తీసుకొచ్చిన ట్రాన్స్పోర్ట్ చేసినామని ఇవన్నీ వార్తలు వస్తున్నాయి.
ట్రాన్స్పోర్ట్ చేసేవాడు.
వాటి మీద చర్యల కోసం ప్రజలు వెయిట్ చేస్తున్నారేమో.
చేస్తాను, నేను అదే చెప్తున్నా మీకు, చర్యలు అనేది తప్పవు. కాకపోతే మీకు తగిన ఆధారాలు ఉండాలా, ఇవన్నీ ఎవిడెన్స్ క్రియేట్ చేసుకొని వాళ్ళ సాక్ష్యాధారాలతోనే చర్యలు తీసుకుంటారు. ఒక శివబాలకృష్ణతో వదిలిపెడతారా? అది చిన్న చేప, అది చాలా చిన్న చేప.
నేను వార్నింగ్ ఇచ్చినట్టుంది శివబాలకృష్ణ లాంటి వాళ్ళు చాలామంది ఎవరు చేసినా వార్నింగ్ అయితే ఇస్తున్నారు. అంటే ఇంకోటి చూస్తే కాంగ్రెస్ పార్టీలో కలెక్టివ్గా ఉంటూ ఉంటారు, కానీ ఒకే ఒక్కళ్ళలాగా కనిపిస్తున్నారు. ఇది కొనసాగిస్తారా మరి?
జనరల్ కూడా ఇందులో డైవర్సిఫైడ్ కల్చరే ఉంటుంది. నిన్న అసెంబ్లీ కూడా మనం చూసాం కదా, ఒకసారి ఉత్తమ్ లేచాడు, ఒకసారి శ్రీధర్ బాబు లేచాడు, ఒకసారి వెంకటరెడ్డి లేచాడు, ఒకసారి పొన్నం ప్రభాకర్ లేచాడు. ఆయన ఒక్కరితోనే తెలంగాణ వచ్చిందా?
ఉద్యమం టాపిక్ వచ్చినప్పుడు ఉద్యమకారులు లేచారు, లేచారు.
ఉద్యమ టాపిక్ లేచారా లేదా? పొన్నం ప్రభాకర్ లేచాడు కదా, నీతో అయిందా ఒక్కడితో అయిందా చెప్పు, ఒకడు ఎట్లా తెచ్చిన తెలంగాణ అని. ఇవన్నీ ఆ విషయం వచ్చారు కల్లా అందరూ యూనిటీని ప్రదర్శించారు. అసలు ఎలక్షన్స్ కంటే ముందు వీళ్ళందరూ నేనే చేరలే ఇంకా ఆ పార్టీలో, అప్పుడు నాకే కూడా విశ్వాసం లేకుండే, ఇంత అనుకుంటున్నారు అసలు వీళ్ళు, అసలు రేపు పొద్దున కలిసి కొట్లాడతారా ఎలక్షన్లో కొట్లాడరా అని అనుమానంతో నేను అసలు 6 నెలల కింద చేరుదా అనుకున్నాను, 3 నెలలు వాయిదా వేసుకున్నాను. వీళ్ళు అసలు కలిసి కొట్లాడతారా లేకపోతే ఆఖరికి విచ్చుకుపోతారా అని. కానీ చివరికి వచ్చేవరకల్లా అనూహ్యంగా అందరు కలిసిపోయారు.
ఇది కొనసాగుతుందా విచ్చుకుపోతుందా?
అది కొనసాగుతుందని అనుకుంటాను, ఎందుకంటే అధికారం వచ్చింది కదా. అధికారం లేకపోతే అసలు ఈ పార్టీకి ఎప్పుడూ విచ్చుకుపోయేవాడు. అది సహజంగా ఏ పార్టీకైనా జరుగుతుంది, ఇది కాదు. ఇప్పుడు ఈరోజు బీఆర్ఎస్ విచ్చుకుపోతుందని మనం ఎందుకంటున్నాం? నీకు అధికారం లేదు కాబట్టి.
అధికారం లేదు.
అందువల్ల ఇది కాంగ్రెస్కి ఇప్పుడు ఇంకొక 5 ఏళ్ళు మీరు ఎవ్వరు కూడా ముట్టుకోలేరు. రేవంత్ రెడ్డి అన్నట్టు ఎవడు ముట్టుకుంటాడో చూద్దాం రా అని, నిజం అది ముట్టుకోలేరు. ఎందుకంటే ఆ పవర్ అనేది మళ్ళీ కలిపి ఉంచుతుంది. మీకు కలిపి ఉంచేటువంటి స్ట్రాంగ్ బాండ్ అదే, పవర్ is the bond.